Friends, welcome back to our channel Yaswitha Sri Vlogs. ఈరోజు వచ్చేసి ఆలు biryani. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేసేయండి. ఇక్కడ ఇచ్చిన పదార్థాలన్నీ ఆలు బిర్యానీలోకండి. చూడండి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మసాలా దినుసులు అవన్నీ. ఆలుగడ్డలు కూడా ఇలా పొడవుగా అయితే కట్ చేసుకొని వాటర్లో వేసుకొని అయితే పెట్టుకోవాలి. రైస్ కూడా బాస్మతి రైస్ తీసుకున్నాను నేను. అవి కూడా అయితే నానబెట్టుకోవాలి. ఒక 1 అవర్ పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవన్నీ అయితే పేస్ట్ చేసుకోవాలి. నేను అందులో పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి అయితే వేయడం మర్చిపోయానండి. మీరు కూడా అల్లం వెల్లుల్లి అయితే వేసుకోండి, లేకపోతే విడిగేస్తానన్నా పర్వాలేదు. అవన్నీ వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ఇప్పుడు అందులో biryani పొయ్యి మీద ఇప్పుడు వచ్చేసి biryani గిన్నె అయితే పెట్టుకొని అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేయాలండి, ఎందుకంటే ఆలుగడ్డలు ఉంటాయి కదా, ఆలుగడ్డలు మనం అందులో ఫ్రై చేసుకోవాలి. అంటే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, లైట్గా కుక్ అయ్యేంత వరకు అయితే మనం ఫ్రై చేసుకోవాలి ఆలుగడ్డల్ని. చూడండి, ఆలుగడ్డలు అయితే అలా ఫ్రై అయిపోవాలి. అలా ఫ్రై అయిపోయిన ఆలుగడ్డ ముక్కల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోని ఆనియన్స్, జీలకర్ర, biryani ఆకు, ఒక చెక్క ముక్క అయితే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. 1 మినిట్ ఫ్రై చేసుకొని మూత పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ మూత తీసి కలుపుకోవాలి, ఎందుకంటే ఆనియన్స్ మంచిగా ఫ్రై అవ్వాలి గోల్డెన్ కలర్ వచ్చేందుకు. ఆ తర్వాత అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు అయితే వేసుకొని కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో మనం ముందుగా చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా దినుసుల పేస్టు, అది అయితే అందులో అయితే వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే ఫ్రై చేసుకోవాలి. అందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి ముందుగా, అందులో అల్లం వెల్లుల్లి వేయలేదు కాబట్టి ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసి మంచిగా ఫ్రై అయితే చేసుకున్నాను. ఈ కొబ్బరి, అల్లం వెల్లుల్లి అంతా పచ్చివాసన పోవాలి కాబట్టి మనం ఆ పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చూడండి, అలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకున్న తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే అందులోకి వేసుకోవాలి. వేసుకొని మంచిగా అయితే కలుపుకోవాలి. అందులోనే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు వేసుకోవాలి. మీ ఇష్టం అండి, పుదీనా అది మీ చాయిస్, కానీ పుదీనా వేసుకుంటే మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది, చాలా బాగుంటుంది biryani అయితే వచ్చేసి. స్మెల్ అయితే అప్పటికే సూపర్ వస్తుందండి. అవన్నీ వేసుకున్న తర్వాత బియ్యం ముక్కలు అవ్వకుండా మంచిగా స్లోగా అయితే కలుపుకోవాలి. కలుపుకున్న ఇప్పుడు అందులోకి ముందుగా వేయించి పెట్టుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే వేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలుపుకోవాలి, ఎందుకంటే మసాలా అంతా బియ్యానికి పట్టాలి. మూత పెట్టుకొని 1 మినిట్ అయితే సిమ్లో ఉడకనివ్వాలి. మసాలా మొత్తం బియ్యం పట్టిందనుకో మంచి టేస్ట్ అయితే ఉంటుంది biryani. ఇప్పుడు ఇందులోకి మనం 2.5 గ్లాసులు బియ్యం తీసుకున్నాం కాబట్టి 3 గ్లాసులు నీళ్ళు అయితే పోసుకోవాలి. తర్వాత అందులోకి టేస్ట్కి సరిపడా సాల్టు, కొంచెం ధనియాల పొడి, కారం అవన్నీ వేసి అయితే మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని మూత అయితే పెట్టుకోవాలి. బాగా కలుపుకోవాలి, ఎందుకంటే అవన్నీ మంచిగా రైస్కి పట్టాలి కాబట్టి అవన్నీ మంచిగా పట్టేంత వరకు అయితే కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఫాస్ట్గానే స్పీడ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి చూడాలి, టేస్ట్ ఉప్పు సరిపోయిందా లేదా అని చెప్పి చూసుకోవాలి. ఒకవేళ సాల్ట్ ఏమైనా తక్కువైనా కానీ సాల్ట్ అడ్జస్ట్ చేసుకుంటూ మంచిగా మూత పెట్టుకుని ఉందాం. ఇప్పుడు ఉప్పు చూద్దాం, ఉప్పు సరిపోయిందా లేదని. ఉప్పు అయితే సరిపోయింది. ఇప్పుడు చూడండి అలా ఉడికింది కదా, మరొకసారి తీసి అయితే కలుపుకుందాం. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడకనిద్దాము. మూత పెట్టేసుకుని ఒక 5 మినిట్స్ లో ఫ్లేమ్లో ఉడికిందనుకో, ఒకవేళ వాటర్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా అడ్జస్ట్ అయిపోతూ ఉంటుంది. చూడండి మంచిగా అయితే ఉడికింది నా biryani, మంచిగా అయితే అయిపోయింది, పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. స్మెల్ అయితే సూపర్ వస్తుందండి, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇంట్లో ఆలు biryani ట్రై చేస్తారా లేదా అయితే ట్రై చేస్తే కనుక కామెంట్ అయితే చేయండి. ఆలు biryani చాలా అయితే బాగుంది, నాకు వచ్చినట్లు అయితే చేశాను, చాలా బాగుంది. ఆ తర్వాత స్టవ్ బంద్ చేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచేయాలి. తర్వాత 10 మినిట్స్ తర్వాత మూత తీసుకొని టేస్ట్ అయితే చూసేద్దాం. ఇప్పుడు టేస్ట్ చాలా బాగుంది, విత్ రైతాతో అయితే ఇంకా చాలా బాగుంది. ఇంకా ఏదైనా కర్రీ చేసుకొని తిన్నా కూడా బాగుంటుంది. వర్షం పక్కన పడుతుంది, వేడివేడిగా అబ్బా ఆలు biryani with raita అయితే చాలా చాలా బాగుందండి. మీరు కూడా ఇంట్లో అయితే ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మా వీడియో మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. మా ఛానల్లోకి వెళ్ళి ఇప్పుడే మరికొన్ని వీడియోస్ అయితే ఉన్నాయి, చూసేసి ఈ వీడియో ఎలాగుందో కామెంట్ అయితే చేయండి. మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ మంచి వీడియోస్ అయితే కలుద్దాం. Please like, share and subscribe. Bye friends.